మరి చూస్తున్నాం మనం నారా లోకేష్ గారి యువగళం ముగింపు సభ కూడా చూసాం. దాదాపు ఆయన్ని రెడ్ బుక్ మాలోకం అంటూ కూడా ఎంతో విమర్శలు చేస్తూ ఈరోజు అంబటి రాంబాబు గారు ఆరోపణలు, మరి ఆయనకేం సంబంధం చెప్తారు?
ఇప్పుడు నారా లోకేష్ పాదయాత్ర ముగింపు సభలో యువగళంలో రెడ్ బుక్ చూసి వైసీపీ నాయకులు భయపడిపోతున్నారు. ఎందుకంటే ఆయన పాదయాత్ర చేస్తూ 226 రోజులు సుదీర్ఘ పాదయాత్రలో 3132 కిలోమీటర్ల పాదయాత్ర చేస్తూ 97 నియోజకవర్గాల్లో వీళ్ళు చేసిన అవినీతి, ఏ ఎమ్మెల్యే ఏ కాన్స్టిట్యున్సీలో ఎంత దోచుకున్నాడు, మట్టి మీద అయితేనేమి, ఇసుక మీద అయితేనేమి, ఇలా భూదందాలు అయితేనే ఏ విధంగా దోచుకొని లిక్కర్ మాఫియాగా ఏ విధంగా దోచుకున్నాడో అవన్నీ ఆయన రాసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను నాయకులను అక్రమంగా కేసులు పెట్టి బనాయించి పెట్టారో పేర్లను రాసుకుని లోకేష్ బాబు గారు ఆ బుక్కు ఆ రోజు యువగళ ముగింపు సభలో, విజయోత్సవ సభలో ప్రజల సమక్షంలో చూపించాడు. అది చూసిన కాంచి వీళ్ళకి ఎమ్మటే డౌటు, ఏదో ఆడలేక మధ్యలో దరువు అన్నట్టు అంబటి రాంబాబు పుస్తకంలో నా పేరు ఏడా ఉందా అని ఆయన మతి భ్రమించి ఆ విధంగా మాట్లాడుతున్నారు. ఎవరైతే అవినీతికి పాల్పడ్డ ఎమ్మెల్యేల మొత్తానికి కూడా తగిన శిక్ష అనేది ఉంటుంది. జ్యుడిషియల్ ఎంక్వైరీ వేపిస్తా అని ఆ రోజు సభాముఖం కూడా లోకేష్ బాబు గారు చెప్పారు. రేపు జరిగేది కూడా అదే.
అంటే ఈరోజు ముఖ్యంగా రాష్ట్రం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, ఇచ్చిన హామీలు నెరవేర్చాను, 99.9% పూర్తి చేశానని చెప్పి మాట్లాడడం కానీ, నేను మళ్ళీ ఎందుకు రాకూడదని చెప్పి అడగడం కానీ, ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
ఆయన అసలు ఏం చేశాడు? వారం రోజులు సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు. ఆయన ప్రభుత్వం వచ్చి వాళ్ళకి ఎన్ని రోజులు? మెగా డిఎస్పి ఇస్తా అన్నాడు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడు. కనీసం ఒక్కరికైనా ఉద్యోగం ఇచ్చాడా? 25 లక్షలు ఇల్లు కడతా అన్నాడు, కట్టాడా? బీసీలకు ఉన్న కార్పొరేషన్ నిధులన్నీ దారి మళ్లించాడుగా, 75,000 కోట్ల రూపాయలు. 56 కార్పొరేషన్ పెట్టి కార్పొరేషన్ నిధులన్నీ నిర్వీర్యం చేశాడుగా. మరి ఆయన ఏ హామీ నిలబెట్టుకున్నాడని ఆయన మేము 90% హామీ నెరవేర్చామని చెబుతున్నాడు. రాష్ట్ర ప్రజానీకానికి తెలుసు ఆయన ఏం చేశాడు, ఎన్ని హామీలు నెరవేర్చాడో ఆయనకు కూడా తెలుసు. ఎందుకంటే ప్రజల కోసం ముందలకొచ్చి ఏదో వాగాలి కదా అని ఆయన వాగుతున్నారు తప్ప వాళ్ళైతే ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేదు. ఎప్పుడు వాళ్ళు ఏదో అంటారు చూడు, ఉప్పెనలా ఎలా వచ్చిందో ఆ పార్టీ ఉప్పెనలాగే కింద పడిపోవటానికి సిద్ధంగా ఉంది. ఇంకొక 3 నెలల్లో ప్రభుత్వం మారబోతుంది, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రాబోతుంది.
అంటే ఈరోజు లోకేష్ గారు చేసిన వ్యాఖ్యలు కూడా వివాదాస్పదంగా మారుతూ ఉన్నాయి రోజు రోజు కూడా. అంటే చంద్రబాబు నాయుడే సీఎంగా ఉంటారు అని చెప్పి మాట్లాడిన వ్యక్తులు ఈరోజు జనసేన కార్యకర్తలు, అభిమానులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అసంతృప్తిగా ఉన్నారు ఈ ఉమ్మడి కలయికతో అని చెప్పేసి కూడా చాలా వార్తలు వస్తున్నాయి. ఏం చెప్తారు?
అంటే మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక వాళ్ళ పార్టీ ఆఫీసులో కూడా చెప్పారు. ఆయన కూడా ఎవరైతే ఇలా మాట్లాడుతున్నారో వాళ్ళంతా వైసీపీ కోవర్ట్గా ఉన్న వాళ్ళే మాట్లాడుతున్నారు, దయచేసి మీరు వైసీపీ కోవర్ట్లోకి వెళ్ళండి. ఆయన పవన్ కళ్యాణ్ కూడా చాలా నిబ్బరంగా చెప్పడం జరిగినది.
సీఎం అనే పదవ మనం రావాలంటే పవన్ కళ్యాణ్ కూడా అది నేను చంద్రబాబు నాయుడు గారు ఆలోచించుకొని నిర్ణయం తీసుకుంటాము. నా మాట అమిత్ షా, మోదీ అలాంటి పెద్ద నాయకులే వింటున్నారు, మీరెందుకు వినరని ఆయన చెప్పడం కూడా జరిగింది. కానీ ఇవి కేవలం వైసీపీలో ఉన్న కొంతమంది కోవర్టుల చేత అలా మాట్లాడించి వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళకి తెలుగుదేశం జనసేన సునామీ అనేది కనపడుతుంది, అందువల్ల వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారు.
అంటే ఇక్కడ ఎమ్మెల్యేలు మారుస్తున్నారు కదన్న, వరుసగా మా గెలుపు గుర్రాలు మారుస్తుంటే మీకెందుకు అంత ఉలిక్కిపాటు అని చెప్పి సజ్జల గారు మాట్లాడుతున్నారు, ఏమంటారు దానికి?
సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేలని జగన్మోహన్ రెడ్డి గారు మినిమం 50 నుంచి 90 ఎమ్మెల్యే స్థానాలు మేము మారుస్తున్నా అంటున్నారు. వాస్తవమే, అసలు వ్యతిరేకత ఉందే సీఎం మీద. ప్రజలు జగన్మోహన్ రెడ్డిని మార్చాలని చూస్తున్నారు. మీరే ఏమాత్రం కాన్షియన్స్లు మార్చుకున్నా మాకు ఇబ్బంది ఏం లేదు. మా లోకేష్ బాబు గారు కూడా చెప్పారు, ఇక్కడ చెత్తను తీసుకెళ్ళి మన పక్కింటి ముందలేస్తే బంగారం అవుతుందా అన్నట్టుగా ఈ ఊరి చెత్త ఇంకొక ఊర్లో పోయినా చెత్తగానే ఉంటుంది. కానీ ఏముందు, వాళ్ళు అవినీతిలో కూరుకుపోయారని కూడా నిదర్శనమే వైసీపీ పార్టీ సజ్జల రామకృష్ణ గారిని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ టికెట్లు మార్చడమే మా ఎమ్మెల్యేలు అవినీతి చేశారు, ఇక్కడ చెల్లని రూపాయి అక్కడ చెల్లుతుంది అని వాళ్ళు భ్రమలో పడుతున్నారు. ఇక్కడ చెల్లని రూపాయి కూడా అక్కడ చెల్లదు, గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మీకు ఓటమి తథ్యం రాసి పెట్టుకోండి. వచ్చేది జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వమే రాబోతుంది.
అదే. అంటే ఇప్పటికీ యువతను ప్రోత్సహించాము, అందుకే ఆడుదాం ఆంధ్ర అలాంటి కార్యక్రమాలు ప్రారంభించామని చెప్తున్నారు, ఏమంటారు?
ఆడుదా ఆంధ్ర అసలు టైటిల్ మాత్రం చాలా బాగా పెట్టారు. పాపం 4 సంవత్సరాల 8 ఏళ్ళు ప్రజలతో, ఆంధ్ర రాష్ట్ర ప్రజలతో ఆడుకొని ఆడుకొని ఉన్నారు. ఇంకా ప్రజలు ఎన్నికల సమయం వచ్చింది, మిమ్మల్ని ఆడటానికి కూడా సిద్ధంగా ఉన్నారు అంటున్నారు మన ప్రజలు కూడా. ఇలా ఏంది ఇలా అని నియోజకవర్గ చర్చ జరిగితే భలే పేరు పెట్టారండి. ఇప్పుడు మేము కూడా వాళ్ళతో ఆట ఆడతాం. ప్రతి ఒక్కరిని వచ్చినట్టు డక్అవుట్ చేయడమే, మేము వేసే బంతులకు వాళ్ళు ఆల్అవుట్ అయిపోతుంది. వైసీపీ పార్టీని ఆల్అవుట్ చేసి పెట్టెలో పెట్టడమే అని ప్రజలు మాత్రం నిర్ణయిస్తున్నారు.
అదే. అంటే చివరిగా అన్న, ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా చంద్రబాబు నాయుడు పని అయిపోయింది. ఈరోజు రాష్ట్రంలో 175 అభ్యర్థులకు దొరకని పరిస్థితి చంద్రబాబు నాయుడికి. కుప్పంలో కూడా ఓడిపోతానన్న భయంతో ఈరోజు కుప్పం పర్యటనకి వెళ్ళాడు అని చెప్పి రోజా గారు ఆరోపణ. ఫుట్బాల్ ఆడతాక రెడీగా ఉన్నారు చంద్రబాబు నాయుడు 2024లో అని చెప్పి కూడా ఆవిడ ఆరోపణ చేస్తున్నారు, ఏం చెప్తారు?
ఇప్పుడు ఈ మంత్రులు ఎలా ఉన్నారంటే వాళ్ళ శాఖ గురించి ఏ అవగాహన లేదు. తాడేపల్లి స్క్రిప్ట్ ఒకటి తెచ్చుకొని జగన్మోహన్ రెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డి పంపించిన స్క్రిప్ట్ని చదివి వాళ్ళు నోటికొచ్చినట్టు ఏ విధంగా పడితే ఆ విధంగా మాట్లాడు. అసలు మా పార్టీలతో మీకెందుకు, మీకు దమ్ము ధైర్యం గెలిచే దమ్ముంటే గెలవాలా, అంతేగాని చంద్రబాబు నాయుడు గారి పని అయిపోయింది, ఈ జనసేన మీరు పొత్తు పెట్టుకున్న 175 స్థానాల్లో మీకు అభ్యర్థులు లేరని కాదు, మాకు 175 స్థానాల్లో అభ్యర్థులు నిలబెడతాం. ప్రజలు కోరుకుంటున్నారు జనసేన తెలుగుదేశం పార్టీ సంయుక్తంగా రావాలి. ఒక సైకోతో మనం యుద్ధం చేస్తున్నాం. ఇలాంటి సైకోని ఎదుర్కోవాలంటే అన్ని పార్టీలు కలిసి ప్రయాణం చేయాలి. ఏదో అంటారు, ఒక ఊరిలో మనం నిద్రపోతున్నప్పుడు ఒక దొంగ పడితే కేకలేస్తే ఊరు మొత్తం లేచి ఆ దొంగని పట్టుకోవడానికి ప్రయత్నిస్తామా లేదా? అదే భాగంగానే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఆ దొంగని తరిమి తోలటానికే మేము అందరం ఏకం కావాల్సి వస్తుంది. ఖచ్చితంగా వాళ్ళైతే ఓటమి అనేది పూర్తిగా పోయారు. ఇంక ఇక్కడి నుంచి ఏంటంటే ఇలాంటి అంటే మాయ మాటలు, కళ్ళగొబర్లు ప్రజలకు మసిపూసి మారడికాయ చేయాలని చూస్తారు. అయితే ప్రజలు చాలా విఘ్నులు. 3 నెలల నుంచే వాళ్ళు డిసైడ్ అయ్యారు ఎవరికి ఓటేయాలో వాళ్ళంతా నిర్ణయించుకున్నారు. మీరు ఎన్ని కపట నాటకాలు చేసినా, పగటి కలలు కనినా మీ ప్రభుత్వం అయితే రాదు మిస్టర్ రోజా గారు, గుర్తుపెట్టుకోండి. మీకు ఖచ్చితంగా మీరు చేసిన అవినీతిని మాత్రం బయటకు తేవడానికి సిద్ధంగా ఉన్నారు రాష్ట్ర ప్రజలు, ప్రజానీకం. మిమ్మల్ని ఇంటికి పంపించడం ఖాయం.
అంటే ఇక్కడ పార్టీలు ఎవరున్నా లేకపోయినా సరే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారని చెప్పి వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారంటే టికెట్లు ఎందుకు మారుస్తున్నారు? ఆయనకి ప్రజల్లో లేకనే పరదాలు కట్టుకొని ఇవాళ కూడా పరదాల చాటును వెళ్ళి మాట్లాడుతున్నారు. మాటికొస్తే పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి లేకపోతే నారా చంద్రబాబు నాయుడు గురించి విమర్శించడమే కానీ నేను ఈ ఒక్క పథకం చేశానని ఎప్పుడైనా చెప్పాడా? ఎప్పుడూ లేదు, ఏమీ చేయలే. కాకపోతే తెలుగుదేశం ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలన్నీ రద్దు చేశాడు. రద్దు చేసి వాళ్ళ రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, పిల్లల యువత భవిష్యత్తు ఏంది, యువతకు ఒక్క ఉద్యోగం ఇచ్చాడా, ఏ విధంగా నువ్వు వస్తావనే ఆలోచనలో ఉన్నావు. కాకపోతే కేవలం కొన్ని తన యూట్యూబ్ ఛానల్లో ప్రచారం చేసుకోవడానికే తప్ప ప్రజల్లో ప్రచారం అయితే పూర్తిగా వాళ్ళది బంద్ అయిపోయింది. కేల్ ఖతాం దుకాన్ బంద్ వైసీపీది.